Hi, hello, welcome to SS Productions Competitive Hub అండి. ఈ వీడియోలో మనకు కానిస్టేబుల్ పరీక్షకు సంబంధించినటువంటి ఫలితాలు అయితే రావడం జరిగింది. సో చూసుకోండి, ఇక్కడ మనకు 9, ఓకే, ఉదయం 9కి రిలీజ్ చేస్తామని చెప్పారు. మీకు లింక్ అనేది గ్రూప్లో షేర్ చేస్తున్నామండి. దీని మీద క్లిక్ చేశారంటే కనుక మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. కిందికి స్క్రోల్ చేశారంటే కనుక ఇక్కడ మీకు ఫైనల్కి కావాలంటే ఫైనల్కి చూసుకోవచ్చు. Final written test results for the post of ఇక్కడ సివిల్ ఏపీఎస్పీ. ఓకే, వీటికి మనకు సంబంధించి క్లిక్ చేసినట్టయితే రిజల్ట్స్, మీ రిజల్ట్స్ ఎన్ని వచ్చాయో చూసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి మనకు అన్ని న్యూ అప్డేట్ ఇవ్వడం జరిగింది. చూడండి, కట్ ఆఫ్ మార్క్స్ అయితేనేమి ఇదంతా మీకు కింద ఎస్ఐ పీసీ రెండింటికి ఇచ్చారండి. మనకు చూసుకోండి. ఇది లింక్ అనేది మీ గ్రూప్లో షేర్ చేస్తున్నాము, చూసి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈ పీడిఎఫ్ కూడా ఓపెన్ చేసుకుంటే మీకు పీడిఎఫ్ కూడా షేర్ చేసాం. ఇక్కడైతే మీకు నేమ్స్ ఉంటాయండి, రిజిస్టర్డ్ నెంబర్ ఇచ్చారు, ప్లస్ ఇక్కడ మనకు నేమ్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు సర్చ్ బటన్ ఉంది కదా, ఈ సర్చ్ బటన్లో కనుక మీరు పేరు కనుక క్లిక్ చేశారంటే కనుక వచ్చేస్తుంది మీ పేరు అక్కడ. సపోజ్ ఇప్పుడు మహేంద్ర, మీరు సర్చ్ బటన్ అవుతుంటే అక్కడ మీకు అలాగా కలరింగ్లో చూపిస్తుంది. సో చూసుకోండి, మీ నేమ్ ఉందో లేదో చూసుకోండి. ఇది మనకి ఇక్కడ సెలక్షన్ లిస్ట్ అనమాట. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ నేమ్స్ అన్నీ ఇవ్వడం అనేది జరిగింది.